హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, నిన్న క్యాబినెట్ భేటీలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నట్లు అప్డేట్స్ అయితే అందాయన్నమాట. సో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేయడం జరిగింది, మిగతా రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ కావడం జరిగింది, ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి, అదేవిధంగా కేంద్రం నుంచి ఇటు తెలంగాణ రాష్ట్రం నుంచి వివిధ ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, ఎండ్ టు ఎండ్ క్లియర్గా అర్థమవుతుందండి. మోర్సార్లో ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చిందనమాట. ఇందులో వచ్చేసి రైతు భరోసా అంటే నిన్న క్యాబినెట్ భేటీ అయితే నిర్వహించడం జరిగింది కదా, అందులో వచ్చేసి నష్టం వచ్చిన రెండు పంటలకు బోనస్ కూడా ఇచ్చామని, అదేవిధంగా ఈ రైతు భరోసా సొమ్ము ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారు, కొత్త పథకాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందు వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఇన్నాళ్ళుగా ఇస్తున్నటువంటి దఫాదఫాలుగా కాకుండా రైతులందరికీ ఒకేసారి రైతు భరోసా సొమ్ము అందించాలనే ప్రతిపాదన పైన గురువారం నిన్న క్యాబినెట్ భేటీలో చర్చ జరిగిందట. సో అలా ఒకేసారి ఇవ్వడానికి అవసరమైన నిధులు జమ చేసుకొని ఒక మంచి రోజు చూసుకొని ఆ మొత్తాన్ని కూడా అది పంట వేసే నాటికి ఇవ్వాలని మంత్రివర్గం అభిప్రాయపడ్డట్టు. అలాగే ఈ భేటీలో సన్నధాన్యానికి బోనస్ విషయంలో కూడా, సన్నధాన్యం అంటే ఎవరైతే సన్న వడ్లు పండిస్తారో వారికి బోనస్ డబ్బులు 500 రూపాయలు ఇచ్చారు కదా, విషయం పైన సమాచారం. వానాకాలం పంటకు మాత్రమే బోనస్ ఇద్దామని, యాసంగి పంటకు కూడా ఇస్తే నష్టం వస్తుందని అధికారులు చెప్పినట్లు తెలుస్తుంది అనమాట. సో మొత్తానికి యాసంగి ధాన్యంలో నూక శాతం ఎక్కువగా ఉంటుందని, దీంతో బియ్యం శాతం తక్కువ వస్తుందని, ఆ బియ్యాన్ని బాయిల్ చేయాలంటే మళ్ళీ ఖర్చు అవుతుందని చెప్పేసి విధంగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా క్యాబినెట్లో సంబంధించినటువంటి కొన్ని నిర్ణయాలు అయితే మనకు తీసుకోవడం అయితే జరిగింది కదా. ఇందులో వచ్చేసి యాసంగి సంబంధించినటువంటి డబ్బులు అనేది ప్రభుత్వం మరి రెండు కలిపి ఒకేసారి 6,000 రూపాయలు, 6,000 రూపాయలు, 12,000 రూపాయలు అయితే ప్రభుత్వం రిలీజ్ చేయడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంది. సో ఇటీవల కాలంలో మనకు సోషల్ మీడియాలో అప్డేట్ ప్రకారం అయితే మనకు జూన్ 15 తారీఖు తర్వాత వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నారు. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పంట పెట్టుబడి సాయం కోసం రైతులైతే ఆశగా ఎదురు చూస్తున్నారు. వానాకాలం ఏదైతే ఋతుపవనాలు ముందుగా రావడం, ఇప్పటికే వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు అయితే స్టార్ట్ కావడం అయితే జరిగిందనమాట. నిన్న క్యాబినెట్ భేటీలో భాగంగా రైతులకు సంబంధించి ఒక కొత్త పథకానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. త్వరలోనే పాడి గేదెల పథకం అనేది తీసుకురాబోతున్నట్లు. మహిళలకు సంబంధించి తాజాగా లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ మనం క్లియర్గా నోటిఫికేషన్ వచ్చిందండి, అది చదువుతాను, క్లియర్గా వినండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సంబరం ఇక్కడ మనకు అప్డేట్ అందించారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం శరవేగంగా ముందుకు సాగుతుంది. మొదటి విడతలు వచ్చేసి 4 లక్షల పైగా ఇండ్ల నిర్మాణం దిశగా తెలంగాణ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. నియోజకవర్గానికి 3,500 చొప్పున మొదటి విడతలో 4 లక్షల 16,500 ఇండ్లు ప్రభుత్వం మంజూరు చేసింది. ఆయా ఇండ్ల నిర్మాణం పనుల్లో 40% పురోగతి కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళపై అన్ని జిల్లా కలెక్టర్లు క్షేత్రస్థాయిలో మరోసారి సమీక్షలు అయితే చేస్తున్నారన్నమాట, రివ్యూ నిర్వహిస్తున్నారు. రానున్న వర్షాకాలం కావడంతో వేగంగా పనులు అనేది జరిగేలా చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఒకవైపు ఇందిరమ్మ ఇండ్ల కమిటీలు కావచ్చు, మరోవైపు అధికారులు పక్కాగా అర్హులను అయితే గుర్తిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీడీఓల స్థాయిలో వచ్చేసి 2,86,016 మంది లబ్ధిదారులకు ఇండ్లు ఆమోదం పొందడం అయితే జరిగిందనమాట. కలెక్టర్ స్థాయిలో ఇందులో వచ్చేసి 2,03,744 మందికి ఆమోదం లభించినట్లు. ఇందులో సకాలంలో నిధులు అనేది విడుదలవుతుండడంతో ఇల్లు నిర్మాణం వేగంగా సాగుతుంది. సో లక్ష్యంగా 40% పూర్తి, అన్ని జిల్లాల్లో పురోగతి. అదేవిధంగా పేమెంట్ చేస్తున్నటువంటి ప్రభుత్వం నిధుల లోటు లేకుండా చర్యలు తీసుకుంటుందన్నమాట. సో మే 28 నాటికే దాదాపు 1,89,997 మంది లబ్ధిదారులకు ఇండ్ల నిర్మాణ పత్రాలు అయితే అందజేయడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి ఇక రాష్ట్ర స్థాయిలో వచ్చేసి రాజన్న సిరిసిల్ల జిల్లా అయితే ముందు వరుసలో నిలిచిందనమాట. ఇలా దాదాపు రాష్ట్రంలో అంటే ఇప్పటివరకు ప్రభుత్వం మంజూరు చేసినటువంటి ఇళ్లలో 99.31% వరకు అయితే పూర్తయినట్లు. ఇక కొన్ని జిల్లాల్లో అయితే 99, కొన్ని జిల్లాల్లో 90%, కొన్ని జిల్లాల్లో ఇలా కంప్లీట్ అయితే అవుతుంది అనమాట. ఇక వీలైనంత తొందరగా నిర్మాణాలు, ఇంటికి సంబంధించినటువంటి నిర్మాణాల విషయంలో పక్కాగా అర్హులను గుర్తిస్తున్నారు. ఎక్కడైనా అనర్హులు కనుక ఇల్లు అనేది ఇస్తే అధికారులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా హెచ్చరిస్తున్నారు అనమాట. క్షేత్రస్థాయిలో పరిశీలన ఏదైనా లోపాలు ఉంటే కలెక్టర్లే ఫైండ్ అవుట్ చేసి బాధ్యత తీసుకుంటున్నారు, పర్యవేక్షిస్తున్నారు అనమాట. గ్రామాల వారీగా ఖచ్చితంగా వచ్చినటువంటి దరఖాస్తులను ప్రాధాన్య క్రమంలో నిరుపేదలను గుర్తిస్తున్నారు. ఇక గ్రామ, మండల, జిల్లాల స్థాయిలో లబ్ధిదారుల తీరును పరిశీలించి ఆమోద ముద్ర కూడా వేస్తున్నారు అనమాట. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎంపీడీఓ స్థాయిలో దాదాపు 82,86,000 మందికి ఏదైతే ఇండ్ల పట్టాలకు సంబంధించి ఆమోదం పొందడం అయితే జరిగిందనమాట. జిల్లా కలెక్టర్ స్థాయిలో 2,03,000 మందికి ఆమోదం లభించింది. సో ఇక మొత్తానికి ఇందిరమ్మ ఇళ్ల పత్రాలు కూడా అందించడం అయితే జరిగిందనమాట. ఆయా జిల్లాలకు సంబంధించి నియోజకవర్గాల వారీగా అయితే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో ఇక మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి.